ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతూల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వాములవుతానని, జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువులు గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నరకనాని
నేరేడు సార్.
ఇదే
బ్యానర్ పెట్టండి సార్.
జాగ్రత్తలు చెప్తారని.
భయ్యా కొంచెం అటువైపు ఉండవా సార్? ఒకసారి.
Recording in progress.
ఇక్కడ వెనకాల ఉంది.
ఇంకో మొక్క.
ఇంటికాడ ఇంకో ఉన్నది ఇంకో మొక్క. ఇక్కడ చేస్తారు. నీళ్ళు కొద్దిగా బయటకి
శ్రీలత. రంగంపేట లేట్ అవుద్ది. రంగంపేట మీటింగ్ కావాలి, ANAPARTHY కార్యక్రమం
ఏమంటే మీరు కోపడతారు కానీ రాయవరం ఈ మూడు బాగా చేస్తారు.
ఎవరు?
ఇది కూడా యూనిఫార్మ్
గంట పడుతుంది ఇంకా రంగంపేటలో ఉన్నా. గంట గంట పడుతుంది.
ఇక్కడ బోత్ రెండు ఇబ్బంది అవుతుంది, రైతుకి ఇబ్బంది అవుతుంది, గవర్నమెంట్కి సబ్సిడీ బయట చేయడం ఇబ్బంది అవుతుంది. యూరియా.